గతంలో ఎవరైతే 22 ఎకరాలు 19 ఎకరాలు చొప్పున అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి ఉన్నారో ఆ అక్రమ రిజిస్ట్రేషన్ దారులు మొత్తం కూడా ఇక్కడ ఉదయగిరి కోర్టులోనే ఓడిపోవటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకై వాళ్లే తోక ముడుచుకొని ఆ దావాని వెనక్కి కూడా తీసుకున్నారు. ఆ తర్వాత దానికి బలం చేకూరుస్తూ, మా వాదనకు బలం చేకూరుస్తూ మద్రాస్ హైకోర్టు కూడా 19 డిసెంబర్ 2024న తీర్పు ఇవ్వటం జరిగింది. కాబట్టి భాస్కర్ రావు గారు ఇప్పుడు ఏదైతే చెప్పారో దాన్ని ఎవరైనా జవదాటితే వాళ్ళ మీద తప్పనిసరిగా కంటెంప్ట్ ఆఫ్ the court చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి యావత్ ఉదయగిరి నియోజకవర్గంలో నుండి ఉండేటటువంటి యావత్ ప్రజానికానికి, కేవలం బ్యాప్టిస్టులకే కాదు అందరూ కూడా ఇది గమనించండి. కాబట్టి ఈ ఆస్తులన్నీ కూడా బ్యాప్టిస్ట్ ఆస్తులే, ఏ ఒక్కరికి చెందినవి కావు. ఎవడైనా నాది అని చెప్పేసి వస్తే అది రాటిఫికేషన్ కావాలి, ఆ ఆస్తుల రిజిస్ట్రేషన్ రాటిఫికేషన్ కావాలి. అది ఎవరు చేయాలంటే మా బ్యాప్టిస్టు సంఘాలే చేయాలి. కాబట్టి ఆ అధికారం కోర్టు కూడా మాకే ఇచ్చింది. కాబట్టి ఇట్లా కాకుండా అన్యాక్రాంతంగా అక్రమ రిజిస్ట్రేషన్లు పొందిన వాళ్ళు గ్యారంటీగా రేపు దానికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది అటువంటి వాళ్ళకు చేసే హెచ్చరిక కూడా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ బ్యాప్టిస్ట్ సమాజానికి సంబంధించి వెలుపల ఉన్నటువంటి బ్యాప్టిస్టులు మొత్తం కూడా అందరూ రండి, అందరం కలిసి మన ఆస్తుల్ని మనం నిర్వహించుకుందాం.